హాయ్ అండి అందరికీ. అయితే చూస్తున్నారు కదా, ఇది మెజర్మెంట్ టేప్ అండి. ఇది మెజర్మెంట్ టేపు ఎలా యూజ్ చేయాలి, ఎలా తెలుసుకోవాలి, దీని మీద రీడింగ్స్ ఎలా తెలుసుకోవాలి అనేది ఇప్పుడు మీకు చెప్పడం జరుగుతుందండి. యాక్చువల్గా కన్స్ట్రక్షన్ మనం ఇల్లు కట్టుకున్నప్పుడు అంటే ఎంతెంత సైజులు ఉన్నాయి అనేది కొలత. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇదే ఉందండి, డోరే ఉంది. ఈ డోరు ఎంత ఉంది, ఎంత డోరు పెట్టాము, దీని వెడల్పు ఎంత ఉంది, దీని హైట్ ఎంత ఉంది అనేది ఎలా తెలుస్తుంది, ఎలా చూసుకోవాలి. ఎవరు లేరు, ఫర్ ఎగ్జాంపుల్ సైట్లో ఇంజనీర్స్ కానీ సూపర్వైజర్స్ కానీ ఎవరు లేరు, తెలుసుకోవాలి. ఎలాగంటే కనుక మీ దగ్గర ఈ టేప్ ఉంటే సరిపోతుందండి. సో ఇంట్లో కావాల్సిన సామాన్లు మీరు ఏమైనా కొనడానికి వెళ్ళాలి, మీరే వెళ్తారు చూడటానికి. సో ఒక వాష్ బేసినే కొనాలి, వాష్ బేసిన్ సైజు కావాలి, లెంత్ ఎంత విడత ఎంత చూసుకోవాలి. సో అలాంటి టైంలో మీకు ఉపయోగపడుతుందండి. సో ఇప్పుడు ఏంటంటే అసలు ఈ టేప్ ఏంటి, ఎలా వాడాలనేది మీకు చెప్తాను. ఈ టేప్ మెజర్మెంట్లో అసలు ఈ టేప్లో ఎన్ని రకాలు ఉంటాయంటే ఇంచెస్లో ఉంటాయండి. ఇంచెస్ ఒకటి, తర్వాత మనకి ఫీట్స్ ఉంటాయి, తర్వాత మిల్లీమీటర్స్లో ఉంటుంది, సెంటీమీటర్స్లో ఉంటుంది, మీటర్స్లో ఉంటుంది. సో డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. అయితే మీరు ఇంచెస్లో అయినా ఫాలో అవ్వాలి, లేదంటే లైక్ ఇంచెస్, ఫీట్స్, మీటర్స్లో అయినా సరే ఫాలో అవ్వాలి. సో మీరు ఇంచెస్లో ఫాలో అవ్వాలనుకోండి, యాక్చువల్గా 1 ఇంచ్ అంటే మీకు బండ గుర్తు ఏంటంటే మన బొట్టల వేను ఉంది కదా, ఈ బొట్టల వేను ఈ మొదటి గునుపు ఉంది చూసారండి, ఈ మొదటి గునుపు ఇక్కడికి ఒక 1 ఇంచ్ అవుతుంది, ఇది ఒక 1 ఇంచ్ అవుతుందండి ఇక్కడికి. సో టేప్ మీద మెజర్ చేసి ఉంటుందన్నమాట. ఇక్కడ 1 అంటే మీకు బండ గుర్తు అనమాట. ఒక 1 ఇంచ్ అంటే బొట్టల వేనులో మొదటి గునుపు దగ్గర. ఇలాంటివి 12 గునుపులు, 12 ఇలాంటి 12 ఉంటే అది ఒక ఫీట్ అవుతుంది అనమాట.
పైన 1 2 3 4 5 6 7 8 9 10 11 12. సో 12 కలిపితే 12 ఇంచులు, ఇది ఒక 1 inch, 2 inch, 3 inch, 4 inch, అలాగ 12 ఇంచులు కలిపితే ఒక ఫీట్ అయింది. ఇక్కడ మీరు రెడ్ కలర్లో 1 అని మెన్షన్ చేశారు చూసారు కదా పైన. సో టాప్ మెజర్మెంట్స్ అన్నీ ఇంచెస్ అనమాట, అంటే ఫీట్లో ఉంటుంది 1 మెజర్మెంట్.
అండ్ ఇంకొకటి, ఇప్పుడు మీరు ఇంచెస్ చూసారు కదండి, 12 ఇంచులు, 12 ఇంచులు కలిపితే ఒక ఫీట్ అవుతుందని చెప్పేసి మీకు చూపించాను. సో ఇంచెస్లో కూడా పావు ఇంచు ఉంటుంది, హాఫ్ ఇంచ్ ఉంటుంది, ముప్పావు ఇంచు ఉంటుంది. సో అందులో అది మీరు ఎలా చూసుకోవాలి అంటే కనుక మీరు టేప్లో అబ్జర్వ్ చేస్తే 1 ఉంది కదా,
ఇక్కడ మీకు 1 దగ్గర క్లారిటీగా అంటే ఇది ఉండడం వల్ల కనిపించదండి సరిగానా. సో ఇక్కడ నుంచి ఇక్కడ 1 ఇంచ్ అనుకోండి, అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఒక గీత ఉంటుంది. మొత్తం 4 పార్ట్స్ అండి. 1 నుంచి ఇక్కడికి 4 పార్ట్స్ చేస్తే ఫస్ట్ పార్ట్ పావు inch, second part half inch, third part ముప్పావు inch, ఇంకెక్కడికి 1 ఇంచ్ అనమాట. ఇక్కడ నుంచి 1 ఇంచు. సో ఆ విధంగా మనం మెజర్ చేయాలండి. సో ఇప్పుడు మీరు ఇంచెస్ చూసారు కదా, ఇంచెస్లో చెప్పడం జరిగింది. కింద మెజర్మెంట్లు చూసారు కదా, ఇవన్నీ సెంటీమీటర్స్ అనమాట, మీటర్స్ అండి. అంటే దీంట్లోనే మిల్లీమీటర్స్ ఉంటాయి, దీంట్లోనే సెంటీమీటర్స్ ఉంటాయి, దీంట్లోనే మీటర్స్ ఉంటాయి. సో ఫస్ట్ మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ 1 1 2, ఇక్కడ 3 4 5 6 7 8 9 10. సో ఇక్కడ 10 వరకు వచ్చి 10 హైలైట్ చేశారు కాబట్టి ఇక్కడికి 10 సెంటీమీటర్స్ అండి. యాక్చువల్గా 1 ఇక్కడ నుంచి ఈ టేప్ ఎడ్జ్ నుంచి ఇక్కడ 1 వరకు 1 సెంటీమీటర్, 2 వరకు 2 centimetres, 3 centimetres, 4 centimetres, 5 centimetres, 6 centimetres, 7 centimetres, 8 centimetres, 9 centimetres, 10 centimetres. So ఇలా 10 సెంటీమీటర్స్ వచ్చింది కాబట్టి దీంట్లోనే ఎంఎంలో చూస్తే కనుక 1 సెంటీమీటర్ చూసారా, ఇక్కడ నుంచి ఇక్కడికి 1 కదా, ఈ 1కి దీనికి మధ్యలో ఉన్న గీతలు ఉన్నాయి చూసారా, చిన్న చిన్న గీతలు, ఇవన్నీ మిల్లీమీటర్స్ అనమాట. దీంట్లో మళ్ళీ 10 గీతలు ఉంటాయి, ఒక్కొక్క గీత ఒక్కొక్క మిల్లీమీటరు. సో 10 mm అంటే 1 సెంటీమీటరు. అలాగే 1 మీటర్ అనుకోండి, 1 మీటర్కి ఇలాంటి 10 సెంటీమీటర్స్ 10 కావాలి అంటే 10 సెంటీమీటర్స్ తర్వాత 20 centimetres, 20, 30 centimetres, 40 centimetres. అలాగే 100 సెంటీమీటర్స్ అంటే 1 మీటర్ అనమాట. 100 సెంటీమీటర్ అంటే 1 మీటరు. సో దానిపైన 110 సెంటీమీటర్స్, ఒక మీటరు 10 సెంటీమీటర్లు అలా చదవాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఈ పెన్ ఉంది, ఈ పెన్నే కొలవాలి. సో ఎలా అబ్జర్వ్ చేయాలి, ఇక్కడ మనం స్టార్టింగ్ పెట్టాము, పైన ఇంచెస్లో చూసాం అనుకోండి, ఇంచెస్లో చూడాలంటే కనుక ఇది ఎక్కడుంది, కరెక్ట్గా 6 కన్నా ముందు ఉంది. సో అక్కడ ఎంత ఉందండి, 5 ఇంచెస్ తర్వాత 5 ఇంచెస్ తర్వాత మళ్ళీ మీకు ఇంచులో 4 పార్ట్స్ ఉంటాయని చెప్పాను కదా, పావు ఇంచు, హాఫ్ ఇంచు, ముప్పావు ఇంచు, మళ్ళీ. సో ఇంచుని మనం 4 పార్ట్లు చేస్తే అది హాఫ్ ఇంచు అంటే 5 ఇంచెస్, ఇంకొక పావు ఇంచు ఎక్స్ట్రా ఉంది, అంటే 5 ముప్పావు ఇంచు ఉంది ఈ పెన్ సైజు. సో ఆ విధంగా మెజర్ చేయాలండి. సో టేపు కొలత గురించి అనేది ఎలా కొలాలి అనేది మీకు అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నా. మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఈ షీట్ ఉందండి, ఈ షీట్ ఉంది, ఈ షీట్ని కొలవాలి, ఇది ఎంత ఉందో కొలవాలి. కొలవాలంటే ఇక్కడ నుంచి టేప్ పెడతారు, టేప్ పెట్టి ఇక్కడ ఎంత వచ్చింది, చూడండి, ఇది ఎంత వచ్చింది, 10 ఇంచెస్. తర్వాత పావించు, హాఫ్ ఇంచు, ముప్పావు ఇంచు, అంటే 10 ముప్పావు ఇంచు ఉంది. 10 ఇంచుల కన్నా ఇంకో ముప్పావు ఇంచు ఎక్స్ట్రా ఉంది, 10 ఇంచుల ముప్పావు ఇంచు. సో ఇది వెడల్పులో కొలుస్తాం. సో పొడవులో కొలుస్తాం అనుకోండి. సో ఇది ఎంత ఉంది పొడవు, కింద చూస్తున్నారు కదా, అక్కడ రెడ్ కలర్ హైలైట్ చేసింది. రెడ్ కలర్ హైలైట్ చేసింది 1 ఫీటు, 2 ఫీట్లు, 3 ఫీట్లు. ఈ కింద ఎంత ఉందండి, 3 ఫీట్ల తర్వాత ఇంకొక 1 ఇంచ్ ఉంది, 3 ఫీట్ల తర్వాత ఇంకో 1 ఇంచ్ ఉంది, అంటే 35, 36, 37 ఇంచులు ఉంది మొత్తం. అంటే 3 ఫీట్లు 1 ఇంచ్ అనమాట. సో ఈ విధంగా టేప్ని మెజర్ చేయాలండి. మీటర్స్లో చూడాలనుకుంటే మీటర్స్లో కూడా డౌట్ ఉంటుంది. సో మీటర్స్లో ఎలా చూడాలి అనేది మీరు చూడొచ్చు. అప్పుడు కింద మెజర్మెంట్స్ చూసుకోవాలి, కింద మెజర్మెంట్స్ చూడాలి. చూసారు కదా, 10 సెంటీమీటర్స్, 20 సెంటీమీటర్స్, అంటే 20 సెంటీమీటర్స్ తర్వాత ఇంకొక 7 ఉంది, అంటే 27 సెంటీమీటర్స్ అనమాట. సో చూసారు కదండి మెజర్మెంట్ టేప్ కోసం. సో సాధారణంగా అందరికీ అర్థమయ్యేలాగా చెప్దామన్న ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది. ఇలాంటి కంటెంట్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని చెప్పి అనుకుంటున్నానండి. Thank you.